ఈ వీడియోలో కనిపిస్తున్న ఆరువేల నియోగి బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అబ్బాయి యొక్క vivaha channel వి నెంబర్ నలభై మూడు. వివాహ వయసు ముప్పై రెండు సంవత్సరాలు. వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు యుద్ధనపూడి లీలాకృష్ణ. శారీరకంగా అంగవైకల్యం కలిగిన వారు అయినప్పటికీ వీరు స్వతంత్రించి వారి యొక్క పనులను వారు సొంతంగా ఎవరితో ప్రమేయం లేకుండా సొంతంగా చేసుకోగలుగుతారు. వీరి పుట్టిన తేదీ పది జూన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం. పుట్టిన సమయం మధ్యాహ్నం రెండు ఇరవై నిమిషాలకు తెనాలిలో జన్మించారు. నక్షత్రం భరణి నక్షత్రం నాలుగో పాదం, మేషరాశికి చెందినవారు. శరీర రంగు ఫెయిర్గా ఉంటారు. కాశ్యపస్య గోత్రానికి చెందినవారు. హైటు ఐదు నాలుగు, బీటెక్ ఈసీఈ చదివారు. గవర్నమెంట్ ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తూ సంవత్సర జీతంగా ఆరు లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరి కుటుంబంలో వీరు ఒకే ఒక్క కుమారులు. వీరికి సోదరులు కానీ సోదరి కానీ ఎవ్వరూ లేరు. వధువు కుటుంబం నుంచి వీరు కోరుకునే వివరణలో అమ్మాయి కుటుంబ స్థితి మంచి సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయిని వీరు కోరుతున్నారు. వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి చదువు ఆమె ఇష్టంగా తెలియజేస్తున్నారు. ఉద్యోగ ప్రస్తావన తేలేదు. జీతపు ప్రస్తావన కూడా తేలేదు. వయసు వ్యత్యాసం ఒకటి నుంచి ఆరు సంవత్సరాలు, ఎత్తు వ్యత్యాసం ఫైవ్ పాయింట్ ఫోర్ వరకు కోరుతున్నారు. వీరికి శాఖ పట్టింపు లేదు. బ్రాహ్మణ కుటుంబంలో ఏ శాఖ అయిన అమ్మాయి అయినా వీరు కోరుకుంటున్నారు. వీరు కోరుకునే ప్రదేశం ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే తెలుగు అమ్మాయిని వీరు కోరుతున్నారు. ఈ సంబంధం నచ్చి మీరు కోరుకుంటున్నట్లయితే ఈ అబ్బాయి యొక్క ఫోన్ నెంబర్లు ప్రారంభంలో మరియు ఈ వీడియోకి డిస్క్రిప్షన్లో వీరి యొక్క తల్లిదండ్రుల ఫోన్ నెంబర్లు ఇవ్వటం జరిగింది. కావున ఆ ఫోన్ నెంబర్ సహాయంతో నేరుగా వారికి కాల్ చేసి ఎంక్వైరీ చేసుకుని మీరు నేరుగా వివాహ ఛానల్తో సంబంధం లేకుండా వివాహ సంబంధాన్ని ఉచితంగా కుదుర్చుకోవచ్చు. కావున బ్రాహ్మణ కుటుంబాలకు చెందిన ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో కనుక మీ అమ్మాయి ఏదైనా చిన్నపాటి అంగవైకల్యంతో ఉన్నట్లయితే ఈ అబ్బాయి యొక్క వివాహ సంబంధం చక్కగా కుదుర్చుకునే అవకాశం మీకు కలగజేస్తున్నాం. ఈ వివాహ సంబంధం నిమిత్తం వివాహ ఛానల్కి ఎటువంటి రుసుము చెల్లించనవసరం లేదు. మీరు ప్రారంభంలో తంబునైల్లో కనిపించే ఈ అబ్బాయి యొక్క ఫోన్ నెంబర్ సహాయంతో నేరుగా వారికి కాల్ చేసి ఉచితంగా వివాహ సంబంధం కుదుర్చుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో లింక్ని తెలియజేస్తూ ఈ అబ్బాయికి త్వరగా వివాహ సంబంధం కుదిర్చిన వారిలో మీరు కూడా ఒకరిగా ఉంటారని vivaha channel ఆశిస్తోంది.